ఇప్పుడు అమ్మాయిలు ఇప్పుడు దాకా ఎవరైతే నా వీడియో చూసారో, నా మాటలు మీకు బాగున్నాయా లేదా, నా మాటలు మీకు నచ్చాయా లేదా, నిజంగానే మీకు ఇది చెయ్యాలని ఉందా లేదా నేను చెప్పండి.
కానీ ఓవర్లో పడుతుంది.
ప్రతి అమ్మాయికి ఉంటది, ప్రతి అబ్బాయి కూడా ఉంటది. ఒక 10 మంది అమ్మాయిలు పెళ్లి చేస్తే బాగుందని. కానీ పెళ్లి వాళ్ళు కొద్దిగా బాధ అసలు కొద్దిగా అబ్బా ఈడేంద్రీడు పెళ్లిగా ముందుగా చెప్పుంటే బాగుండు అనుకుంటా.
చూస్తాలు ఇస్తున్నాడు బ్రో.
కానీ ఏంటంటే కొంచెం బాధ వేస్తుంది పెళ్ళైన అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ. కాబట్టి ఏంటంటే నమస్కారం నమస్కారం. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ 2025 సంవత్సరం నుంచి అందరూ ఖచ్చితంగా మీ మీ స్టైల్స్, మీ మీ పద్ధతులు, మీ ఆచారాలు మానేయండి.
క్వశ్చన్ జరుగు క్వశ్చన్.
అసలు ముఖ్యంగా మన ఇండియన్ కల్చర్ అంటే మానేయండి, అసలు వేస్ట్ ఇది. అసలు మన దేశంలో ఈ కల్చర్ ఏం బాగాలేదు ఇది.
ఎందుకు మరి వెళ్ళిపోవచ్చుగా,
మరేమంటావు
ఏది మన దేశంలోనే మార్చుకుందాం
వెళ్ళిపో వదిలే
మరి?
అంటున్నా.
లాంగ్వేజ్.
కల్చర్ చేంజ్ చేయాలంటే ఏం చేద్దాం?
ఇప్పుడు మొన్నటిదాకా ఏమైంది దుబాయ్లో ఏమైంది, లేడీస్ బయట రాకూడదు అన్నారు. ఆ తర్వాత రావచ్చు, లేడీస్ పబ్బులకి క్లబ్బులకి పోవచ్చు, లేడీస్ బికినీలు వేసుకుని తిరగచ్చు
ఆఫ్ఘనిస్తాన్ కదా.
ఆఫ్ఘనిస్తాన్ లో చదువుకుంటే కాల్ చేస్తామన్నారు.
రోడ్డు మీదే.
మరి ఎట్లా ఆఫ్ఘనిస్తాన్
ఏదా ఆఫ్ఘనిస్తాన్లో
చదువుకుంటే
చదువుకుంటే ఆట
అదేదో తెలియక చేస్తారు, అదేదో ఆ ఒక్క దేశం లేదు. కానీ మిగతా దేశం చూడండి మారిపోయింది అక్కడ.
సరే ఇదంతా పక్కన పెడితే జనవరికి ఏ రూమ్ లో ఎక్కువ బుక్ అవుతుందంటే ఏం చెప్తావు?
అవునవును అవును, బుక్ చేసుకున్నారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, అది చేసుకోవచ్చు.
దేశంలో హైదరాబాద్ టాప్ వన్ ఉందంట,
హైదరాబాద్
అమ్మాయిలు నాకు ఉండాలని కోరుకున్నా, నేను అదే అనుకున్నా,
టాప్ వన్ ఉందంట ఓయోలో.
అంటే కాదు,
దాన్ని మించి చేయాలని నేనే చెప్పా.
ఓయో
మంచి స్థానంలో ఉండాలని కోరుకోవాలి కానీ.
నేనే ఓయో రూమ్లు అందరికి బుకింగ్ చేస్తాను, ఫ్రీగా చేస్తానా, గుర్తు పెట్టుకోండి.
నువ్వెన్ని చేసుకున్నావు? నువ్వెన్ని చేసుకున్నావు?
నా కరెక్ట్ గా ఇంకొక 4 రోజులు మాత్రం మీకు ఛాన్స్ ఉంది. ఈ 4 రోజులు బుక్ చేసుకోండి, నేనే మీ అందరికి బిల్ కట్టేస్తా.
అయ్యో,
ఓయో రూమ్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్క అమ్మాయికి ప్రతి ఒక్క అబ్బాయికి నేనే బిల్ కడతా, సరేనా? తాగండి, ఎంత తాగాలో తాగండి అమ్మాయిలు, తాగండి, తిరగండి, 10 మందిని మార్చండి.
తాగే వాళ్ళకి ఏం చెప్తావు? 31st రోజు.
ఒక్కొక్కరికి 10 లక్షలు వేస్తాను అకౌంట్ లో, సరేనా?
అయ్యో అమ్మో.
10-10 లక్షలు వేసేస్తాను అకౌంట్ లో, పండగ చేసుకోండి.
బాబాయ్ నాకు కూడా ఏదైనా
ఏదా నీకు కూడా కావాలా? వేస్తా, నీకు కూడా.
అరే,
నాకు
నీకు కావాలా? ఓకే, నీకు కావాలా? ఓకే, నీకు నీకు సరే, అవ్వ గోపురం
నాకేమవుతాయా?
నాకు
నువ్వెన్ని రూమ్లు బుక్ చేసావు?
ఎంత
10 లక్షలట.
ఓయో.
నేనే నా చేతులు చెప్తాను, 10,000 10,000 రూమ్ బుక్ చేసి.
నువ్వే ఓయోలు కట్టుకోదా?